ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 18 డిసెంబర్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, సర్వశక్తివంతుడైన తండ్రితో బుద్ధియోగాన్ని జోడించటం వలన శక్తి లభిస్తుంది. స్మృతి ద్వారానే ఆత్మరూపీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆత్మ పవిత్రంగా సతోప్రధానంగా అవుతుంది. ప్రశ్న: సంగం యుగంలో పిల్లలైన మీరు ఏ పురుషార్థం చేయటం వలన దాని ప్రాలబ్ధంగా దేవతా పదవి లభిస్తుంది? జవాబు: సంగం యుగంలో మనం శీతలంగా అయ్యే పురుషార్థం చేస్తాము. శీతలము అనగా పవిత్రంగా అవ్వటం వలన మనం దేవతలుగా అవుతాము. ఎంతవరకు శీతలంగా అవ్వమో అంతవరకు దేవతలుగా కూడా అవ్వలేము. సంగం యుగంలో శీతలాదేవిలై అందరిపై చల్లని జ్ఞాన జల్లులను కురిపించి అందర్నీ శీతలంగా చేయాలి. అందరి వేడిని ఆర్పి చల్లార్చాలి. స్వయం కూడా శీతలంగా అవ్వాలి. ఇతరులను కూడా శీతలంగా చేయాలి. ఓం శాంతి. మొట్టమొదట పిల్లలైన మనమంతా పరస్పరంలో సోదరులమని, శివబాబా మనందరి తండ్రి అనే ఒక్క మాటను అర్థం చేసుకోవాలి. వారిని సర్వశక్తివంతుడని అంటారు. మీలో కూడా సర్వశక్తులు ఉండేవి. మీరు పూర్తి విశ్వంపై రాజ్యం చేసేవారు. భారతదేశంలో ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. మీరే పవిత్ర దేవీ దేవతలుగా ఉండేవారు. మీ కులము లేక వంశంలో అందరూ నిర్వీకారులుగా ఉండేవారు. ఎవరు నిర్వీకారులుగా ఉండేవారు? ఆత్మలు. ఇప్పుడు మళ్ళీ మీరే నిర్వీకారులుగా అవుతున్నారు. సర్వశక్తివంతుడైన తండ్రి స్మృతి ద్వారా శక్తి తీసుకుంటున్నారు. ఆత్మనే 84 జన్మల పాత్ర అభినయిస్తుందని తండ్రి అర్థం చేయించారు. ఆత్మలో సతోప్రధాన శక్తి ఉండేది. అది రోజురోజుకు తగ్గిపోతూ వస్తుంది. సతోప్రధానం నుండి తమోప్రధానంగా అయ్యే తీరాలి. ఉదాహరణకి బ్యాటరీ శక్తి తగ్గుతూ పోతే మోటార్ ఆగిపోతుంది, బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది. ఆత్మ బ్యాటరీ పూర్తిగా డిశ్చార్జ్ అవ్వదు, ఎంతో కొంత శక్తి ఉంటుంది. ఎవరైనా మరణించినట్లయితే దీపాన్ని వెలిగించి దీపం ఆరిపోరాదని అందులో నెయ్యి వేస్తూనే ఉంటారు. ఆత్మలో సంపూర్ణ శక్తి ఉండేదని, అది ఇప్పుడు లేదని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మీరు మళ్ళీ సర్వశక్తివంతులైన తండ్రితో బుద్ధియోగాన్ని జోడించి శక్తిని నింపుకుంటారు. ఎందుకంటే శక్తి తగ్గిపోయింది. శక్తి పూర్తిగా సమాప్తమైతే శరీరమే ఉండదు. ఆత్మ తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ సంపూర్ణ పవిత్రంగా అవుతుంది. సత్యుగంలో మీ బ్యాటరీ పూర్తిగా ఛార్జ్ అయి ఉంటుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా కలలు అనగా బ్యాటరీ తగ్గిపోతూ వస్తుంది.
కలియుగాంత సమయానికి ఆత్మలో శక్తి కొద్దిగా మాత్రమే మిగిలి ఉంటుంది. శక్తి దివాలా అయినట్లు అవుతుంది. తండ్రిని స్మృతి చేయటం వలన ఆత్మ మళ్లీ నిండుగా అవుతుంది. కనుక ఇప్పుడు ఒకరినే స్మృతి చేయండి తండ్రి చెప్తున్నారు. భగవంతుడు సర్వశ్రేష్టమైన వారు, మిగిలిన వారంతా వారి రచన. రచన నుండి రచనకు హద్దులోని ఆస్తి లభిస్తుంది. సృష్టికర్త బేహద్దు తండ్రి ఒక్కరే, మిగిలిన వారంతా హద్దులోని వారు. బేహద్దు తండ్రిని స్మృతి చేయటం వలన అనంతమైన ఆస్తి లభిస్తుంది. బాబా మన కొరకు స్వర్గాన్ని, నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారని పిల్లల మనసులో అర్థం చేసుకోవాలి. డ్రామా ప్లాన్ అనుసారం స్వర్గస్థాపన జరుగుతోంది. ఇందులో పిల్లలైన మీరే వచ్చి రాజ్యం చేస్తారు. నేను సదా పవిత్రుణ్ణు, నేనెప్పుడూ గర్భం నుండి జన్మ తీసుకోను. దేవీ దేవతల వల్ల కూడా జన్మించను. కేవలం పిల్లలైన మీకు స్వర్గరాజ్యాన్ని ఇచ్చేందుకు ఇతనికి 60 సంవత్సరాల వానప్రస్థ స్థితి వచ్చినప్పుడు ఇతని తనువులో ప్రవేశిస్తాను. ఇతనే మళ్ళీ నెంబర్ 1 తమోప్రధానం నుండి నెంబర్ 1 సతోప్రధానంగా అవుతాడు. అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు. తర్వాత బ్రహ్మ, విష్ణు, శంకర్లు సూక్ష్మవతన వాసులు. ఈ బ్రహ్మ, విష్ణు, శంకర్లు ఎక్కడి నుండి వచ్చారు? వీరు కేవలం సాక్షాత్కారం అవుతారు. సూక్ష్మవతనం మధ్యలో ఉంది కదా, అక్కడ స్థూల శరీరమే ఉండదు. సూక్ష్మ శరీరం కేవలం దివ్య దృష్టి ద్వారా కనిపిస్తుంది. బ్రహ్మ శ్వేత వస్త్రధారి, ఆ విష్ణు వజ్ర వైడూర్యాలతో అలంకరింపబడినవారు. శంకరుణ్ణి మెడలో సర్పం మొదలైన వాటిని చూపిస్తారు. ఇలాంటి శంకరులు మొదలైన వారు ఎవ్వరూ ఉండరు. అమర్నాథులో శంకరుడు పార్వతీకి అమర్కథను వినిపించినట్లు చూపిస్తారు. ఇప్పుడు సూక్ష్మవతనంలో మనిషి సృష్టి లేనే లేదు. మరి కథను అక్కడ ఎలా వినిపిస్తారు? పోతే సూక్ష్మవతనం కేవలం సాక్షాత్కారం అవుతుంది. ఎవరైతే పూర్తి పవిత్రంగా ఉంటారో వారికి సాక్షాత్కారం అవుతుంది. వీరే మళ్ళీ సత్యుగంలోకి వెళ్ళి స్వర్గాధికారులుగా అవుతారు. వీరు మళ్ళీ ఈ రాజభాగ్యాన్ని ఎలా పొందుకున్నారో బుద్ధిలోకి రావాలి. యుద్ధం మొదలైనవి ఏవి జరగవు. దేవతలు హింస ఎలా చేస్తారు? ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడు మీరు తండ్రిని స్మృతి చేసి రాజ్యాన్ని తీసుకుంటారు. దేహ సహితంగా దేహ సర్వధర్మాలను మర్చి నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని గీతలో కూడా ఉంది. తండ్రికి శరీరంపై మమకారం ఉండేందుకు వారికి సొంత శరీరం లేదు.
తండ్రి చెప్తారు, స్వల్ప సమయం కొరకు ఈ శరీరాన్ని అప్పుగా తీసుకుంటాను, లేకుంటే నేను జ్ఞానాన్ని ఎలా ఇవ్వాలి? నేను ఈ వృక్షానికి చైతన్య బీజ రూపాన్ని. నా వద్ద మాత్రమే ఈ వృక్ష జ్ఞానం ఉంది. ఈ సృష్టి ఆయువు ఎంత? ఉత్పత్తి, పాలన, వినాశనములు ఎలా జరుగుతాయి? మనుషులకు ఏమీ తెలియదు. వారు హద్దులోని చదువును చదువుతారు. తండ్రి బేహద్దు చదువు చదివించి పిల్లలను విశ్వాధికారులుగా చేస్తారు. దేహదారి మనుషులను భగవంతుడని ఎప్పుడూ అనరు. వీరికి బ్రహ్మ, విష్ణు, శంకరులకు కూడా తమ సూక్ష్మ దేహముంది కనుక వీరిని కూడా భగవంతుడని అనరు. ఈ శరీరం ఈ దాదా ఆత్మ యొక్క సింహాసనం, అకాల సింహాసనం కదా. ఇప్పుడిది అకాలమూర్తి అయిన తండ్రి సింహాసనం. అమృత్సర్లో కూడా అకాల సింహాసనం ఉంది. అక్కడకు వెళ్ళిన గొప్ప గొప్ప వారు ఆ అకాల సింహాసనంపై కూర్చుంటారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది సర్వాత్మల అకాల సింహాసనం. ఆత్మలోనే మంచి లేక చెడు సంస్కారాలు ఉంటాయి. అందుకే ఇది కర్మల ఫలమని చెప్తారు. సర్వాత్మల తండ్రి ఒక్కరే. బాబా ఏ శాస్త్రాలను చదివి అర్థం చేయించటం లేదు. ఈ విషయాలు కూడా శాస్త్రాలు మొదలైన వాటిలో లేవు. అందుకే వీరు శాస్త్రాలను ఒప్పుకోరు అని జనాలు కోపగించుకుంటారు. సాధు సత్పురుషులు మొదలైన వారు గంగలోకి వెళ్ళి స్నానం చేస్తారు. మరి పావనంగా అయ్యారా? వాపస్ అయితే ఎవ్వరూ వెళ్ళలేరు. తేనెటీగల గుంపు వలె లేక దోమల గుంపు వలె అంతిమంలో అందరూ వెళ్తారు. తేనెటీగల్లో కూడా రాణి ఉంటుంది, దాని వెనకే అన్నీ వెళ్తాయి. తండ్రి వెళ్ళినప్పుడు కూడా వారి వెనుక ఆత్మలందరూ వెళ్తారు. మూలవతనంలో కూడా ఆత్మలంతా గుంపుగా ఉంటాయి. ఇక్కడ మనుషులందరి గుంపు ఉంటుంది. కనుక ఈ గుంపు కూడా ఒకరోజు పరుగు తీయాల్సిందే. తండ్రి వచ్చి ఆత్మలందరినీ తీసుకెళ్తారు. శివుని ఊరేగింపు మహిమ చేయబడింది. అబ్బాయిలు అనండి లేక అమ్మాయిలు అనండి, తండ్రి వచ్చి పిల్లలందరికీ స్మృతియాత్రను నేర్పిస్తారు. పవిత్రంగా అవ్వకుండా ఆత్మ వాపస్ ఇంటికి వెళ్ళలేదు. ఎప్పుడు పవిత్రం అవుతుందో అప్పుడు మొదట శాంతిధామానికి వెళ్తుంది. తర్వాత అక్కడి నుండి నెమ్మది నెమ్మదిగా ఆత్మలు వస్తూ ఉంటాయి. వృద్ధి జరుగుతూ ఉంటుంది. రాజధాని తయారవ్వాలి కదా. అందరూ ఒకేసారి రారు. వృక్షం నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతుంది కదా. మొట్టమొదట తండ్రి స్థాపన చేసిన ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉంటుంది. ఎవరైతే దేవతలుగా అవుతారో వారే మొట్టమొదట బ్రాహ్మణులుగా అవుతారు.
ప్రజాపిత బ్రహ్మ అయితే ఉన్నాడు కదా. ప్రజల్లో కూడా సోదరీ సోదరులుగా అవుతారు. బ్రహ్మకుమార్ కుమారీలుగా ఇక్కడ అనేక మంది అవుతారు. నిశ్చయబుద్ధి ఉన్న కారణంగానే అనేక మంది మార్కులు తీసుకుంటారు. మీలో కూడా ఎవరు పక్కాగా ఉంటారో వారు అక్కడ మొదట వస్తారు. కచ్చాగా ఉన్నవారు చివర్లోనే వస్తారు. మూలవతనంలో ఆత్మలన్నీ ఉంటాయి. తర్వాత క్రిందకి వచ్చినప్పుడు సంఖ్య వృద్ధి చెందుతూ పోతుంది. శరీరం లేకుండా ఆత్మ పాత్రను ఎలా అభినయిస్తుంది? ఇది పాత్రధారుల ప్రపంచం. ఇది 4 యుగాలలో తిరుగుతూ ఉంటుంది. సత్యుగంలో మనమే దేవతలుగా ఉండేవారం. తర్వాత క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా అవుతాము. ఇప్పుడిది పురుషోత్తమ సంగం యుగం. బాబా ఎప్పుడు వస్తారో అప్పుడే ఈ యుగం తయారవుతుంది. ఇప్పుడు ఈ బేహద్ జ్ఞానం బేహద్ తండ్రి మాత్రమే ఇస్తారు. శివబాబాకు తన శరీరిక పేరేదీ లేదు. ఈ శరీరం ఈ దాదాది. బాబా కొద్ది సమయానికి అప్పుగా తీసుకున్నారు. బాబా చెప్తారు, మీతో మాట్లాడేందుకు నాకు నోరు కావాలి కదా. నోరు లేకుంటే తండ్రి పిల్లలతో మాట్లాడను కూడా మాట్లాడలేరు. అనంతమైన జ్ఞానం కూడా ఈ నోటి ద్వారానే వినిపిస్తాను. అందుకే దీనిని గోముఖము అని కూడా అంటారు. పర్వతములు పైనుండి నీరు ఎక్కడైనా వెలువడగలదా? ఇక్కడ గోముఖాన్ని తయారు చేశారు. దాని నుండి నీరు వస్తుంది. ఆ నీటిని గంగాజలంగా భావించి తాగుతారు. ఆ నీటికి ఎంత మహత్వంనిచ్చారు? ఈ ప్రపంచంలో అంతా అసత్యమే ఉంది. సత్యం ఒక్క బాబా మాత్రమే వినిపిస్తారు. ఆ అసత్యపు మనుషులు ఈ తండ్రి ఇచ్చే జ్ఞానాన్ని అసత్యమని అనుకుంటారు. భారతదేశంలో సత్యుగం ఉన్నప్పుడు దీనిని సత్యఖండమని అనేవారు. మళ్ళీ భారతదేశమే పాతదిగా అవుతుంది. అప్పుడు ప్రతి మాట, ప్రతి వస్తువు అసత్యంగా అవుతుంది. ఎంత వ్యత్యాసమైపోయింది! తండ్రి చెప్తారు, నా పిల్లలందరూ కామచిత్తుపై కూర్చుని బికారులుగా అయిపోయారు. తండ్రి పిల్లలకు చెప్తారు, మీరు స్వర్గానికి అధికారులుగా ఉండేవారు కదా. జ్ఞాపకం వచ్చిందా? పిల్లలకే అర్థం చేయిస్తారు. పూర్తి ప్రపంచానికంతా అర్థం చేయించరు. పిల్లలే బాబాను తెలుసుకుంటారు. ప్రపంచానికి ఈ విషయాలేం తెలుసు? కామము అన్నిటికంటే పెద్ద ముళ్ళు. దీని పేరే పతిత ప్రపంచం. సత్యుగం 100% పవిత్ర ప్రపంచం. మనుషులే పవిత్ర దేవతల ముందుకు వెళ్ళి నమస్కరిస్తారు. చాలామంది భక్తులు శాకాహారులుగా ఉంటారు. అయితే వికారాల్లోకి వెళ్ళరని కాదు. ఇలా చాలామంది బాలబ్రహ్మచారులు కూడా ఉంటారు. బాల్యం నుండి ఎప్పుడూ చీచీ ఆహారం మొదలైనవి తినరు. సన్యాసులు కూడా నిర్వీకారులు అవ్వండి అని చెప్తారు. ఇంటిని సన్యసిస్తారు. మళ్లీ రెండవ జన్మలో కూడా ఎవరైనా గృహస్థుల వద్ద జన్మ తీసుకుని మళ్లీ ఇంటిని వదిలి అడవికి వెళ్ళిపోతారు. కానీ పతితుల నుండి పావనంగా అవ్వగలరా? లేదు.
పతిత పావనులైన తండ్రి శ్రీమతం లేకుండా ఎవ్వరూ పావనంగా అవ్వలేరు. భక్తి దిగే కల మార్గం. మరి పావనంగా ఎలా అవ్వగలరు? పావనంగా అయితే ఇంటికి వెళ్తారు, స్వర్గంలోకి వస్తారు. సత్యుగ దేవీ దేవతలు ఎప్పుడైనా ఇల్లు వాకిళ్ళు వదిలేస్తారా? వారిది హద్దు సన్యాసం, మీది బేహద్ సన్యాసం. పూర్తి ప్రపంచం, బంధుమిత్రులు మొదలైన వాటినన్నిటి సన్యాసం. మీ కొరకు ఇప్పుడు స్వర్గస్థాపన జరుగుతోంది. మీ బుద్ధి స్వర్గం వైపు ఉంది. మనుషులు నరకంలోనే వేలాడుతూ ఉన్నారు. పిల్లలైన మీరు బాబా స్మృతిలో వేలాడుతున్నారు. మిమ్మల్ని శీతల దేవీలుగా తయారు చేసేందుకు జ్ఞానచిత్తుపై కూర్చోపెట్టడం జరుగుతోంది. శీతలతకు వ్యతిరేక శబ్దం వేడి. మీ పేరే శీతలాదేవీలు. ఒక్కరే ఉండరు కదా. భారతదేశాన్ని శీతలంగా చేసిన వారు తప్పకుండా చాలామంది ఉంటారు. ఈ సమయంలో అందరూ కామచిత్తుపై కాలిపోతున్నారు. మీ పేరు ఇక్కడ శీతలాదేవీలు. మీరు శీతలంగా చేసేవారు, చల్లటి జల్లులు కురిపించే దేవీలు. జల్లు కురిపించేందుకు వెళ్తారు కదా. ఈ జ్ఞాన జల్లులు ఆత్మపై చల్లటం జరుగుతుంది. ఆత్మ పవిత్రంగా అవ్వటం వలన శీతలంగా అవుతుంది. ఈ సమయంలో పూర్తి ప్రపంచమంతా కామచిత్తుపై కూర్చుని నల్లగా అయిపోయింది. ఇప్పుడు పిల్లలైన మీకు కలుషం లభించింది. కలుషం ద్వారా మీరు స్వయం శీతలంగా అయి ఇతరులు కూడా శీతలంగా చేస్తారు. ఇతడు కూడా శీతలంగా అయ్యాడు కదా. ఇరువురూ కలిసి ఉన్నారు. ఇంటిని వదిలే విషయం ఏదీ లేదు. కానీ గోశాల తయారై ఉంటుంది కనుక తప్పకుండా కొందరు ఇంటిని వదిలి ఉంటారు. ఎందుకు? జ్ఞానచిత్తుపై కూర్చుని శీతలంగా అయ్యేందుకు. ఎప్పుడు మీరు ఇక్కడ శీతలంగా అవుతారో అప్పుడే మీరు దేవతలుగా అవ్వగలరు. ఇప్పుడు మీ బుద్ధియోగం పాత ఇంటి వైపు వెళ్ళరాదు. బాబా చేతలో బుద్ధియోగం ఉండాలి. ఎందుకంటే మీరంతా తండ్రి వద్దకు ఇంటికి వెళ్ళాలి. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, నేను మార్గదర్శకుడినై మిమ్మల్ని తీసుకెళ్లేందుకు వచ్చాను. ఇది శివశక్తి పాండవసేన. మీరు శివుని నుండి శక్తిని తీసుకునేవారు. వారు సర్వశక్తివంతులు. పరమాత్మ మరణించిన వారిని బతికించగలరని మనుషులు భావిస్తారు. కానీ తండ్రి చెప్తున్నారు, ముద్దు పిల్లల్లారా, ఈ డ్రామాలో ప్రతి ఒక్కరికి అనాది పాత్ర లభించింది. నేను కూడా సృష్టికర్తను, దర్శకుడును, ముఖ్య పాత్రధారిని. డ్రామాలోని పాత్రను మనం కొద్దిగా కూడా మార్చలేము. ప్రతి ఆకు కూడా పరమాత్ముని ఆజ్ఞానుసారంగా కదులుతుందని మనుషులు అనుకుంటారు. కానీ పరమాత్మ స్వయంగా చెప్తున్నారు, నేను కూడా డ్రామాకు అధీనుడును. ఈ బంధంలో బంధింపబడి ఉన్నాను. నా ఆజ్ఞతో ఆకులు కదులుతాయని కాదు. సర్వవ్యాపి జ్ఞానం భారతీయులను పూర్తిగా బికారులుగా చేసేసింది. తండ్రి ఇచ్చిన జ్ఞానంతో భారతదేశం మళ్ళీ శిరోముకుటంగా తయారవుతుంది.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సూర్యవంశంలో మొట్టమొదట వచ్చేందుకు నిశ్చయబుద్ధి గలవారై ఫుల్ మార్కులు తీసుకోవాలి. పక్కా బ్రాహ్మణులుగా అవ్వాలి. బేహద్ జ్ఞానాన్ని స్మృతిలో ఉంచుకోవాలి. సెకండ్ పాయింట్, జ్ఞానచిత్పై కూర్చుని శీతలంగా అనగా పవిత్రంగా అవ్వాలి. జ్ఞానయోగాలతో కామాగ్నిని సమాప్తం చేసుకోవాలి. బుద్ధియోగం సదా ఒక్క బాబా వైపే తగులుకొని ఉండాలి. ఈరోజు వరదానము, బ్రాహ్మణ జీవితంలో శ్రేష్టమైన స్థితి అనే మెడల్ను ప్రాప్తి చేసుకునే దుఃఖరహిత పురాన్కి చక్రవర్తి భవ. మీరందరూ మీ స్వస్థితిని చాలా మంచిగా తయారు చేసుకునేందుకు బ్రాహ్మణులుగా అయ్యారు. బ్రాహ్మణ జీవితంలో శ్రేష్టమైన స్థితియే మీ ఆస్తి. ఇదే బ్రాహ్మణ జీవితానికి మెడల్. ఎవరైతే ఈ మెడల్ను ప్రాప్తి చేసుకుంటారో వారు సదా అచల్ అడోల్ ఏకరస స్థితిలో ఉంటారు. సదా నిశ్చింతులుగా దుఃఖరహిత పురానికి చక్రవర్తులుగా అయిపోతారు. వారన్ని కోరికల నుండి ముక్తులుగా ఇచ్ఛామాత్రం అవిద్యా స్వరూపులుగా ఉంటారు. స్లోగన్, తెగిపోని నిశ్చయం మరియు నషాతో మేరా బాబా అని అనండి. అప్పుడు మాయ మీ సమీపానికి కూడా రాలేదు. అచ్చా, ఓం శాంతి.